ప్రజాస్వామ్యంలో ఎన్నికల సందర్భంగా సహజంగా రాజకీయ పార్టీలు పొత్తులు పెట్టుకోవడం అనేది నిరంతర ప్రక్రియ. అది వారి వారి పార్టీ విధి విధానాలను బట్టి, సిద్ధాంతాలను బట్టి, అవసరాలను బట్టి, ప్రజల క్షేమాన్ని బట్టి ఎన్నో నిర్ణయాలు తీసుకుంటారు. గతంలో కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి, వారి తండ్రి దివంగత రాజశేఖర రెడ్డి గారు కూడా 2004లో పొత్తుల ద్వారానే ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఈరోజు ఏదైతే జనసేన తెలుగుదేశం పొత్తుని వైసీపీ నాయకులు విమర్శిస్తున్నారో వాళ్ళు ఒకసారి విచక్షణతో ఆలోచించాలి. అంటే మీరు ఒక స్థాయి పదవితో స్థాయి వచ్చింది, కానీ మీ వ్యక్తిత్వంలో కానీ, మాటల్లో కానీ, మీ ఆలోచన విధానంలో కానీ ఎటువంటి పరిణితి లేదు వైసీపీ నాయకులకి. ముఖ్యంగా మంత్రులని చెప్పుకుంటున్న రాంబాబు కానీ, రోజా కానీ, పేర్ని నాని గారు కానీ, ఏదో ప్రెస్ ఉంది, మీడియా ఉంది, వేళ నాలుగు ఛానల్స్ పెట్టుకుని మాట్లాడుకుందాం, కానీ మీకేంటి భయం? మీరు 175 175 వస్తాయని చెప్తున్నారు, సంక్షేమ పథకాలు అద్భుతంగా చేసామని చెప్తున్నారు, మరలా మీదే ప్రభుత్వం చెప్తున్నారు, సిద్ధం అని చెప్తున్నారు. మీకెందుకు భయం ఆ రెండు పార్టీలు కలిస్తే? సాక్షాత్ ఈవేళ జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిల, ఆమె కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కమ్యూనిస్ట్ పార్టీలతో పొత్తు పెట్టుకుంటున్నారు. మీ చెల్లెల పొత్తుని ఎందుకు విమర్శించరు మీరు? ఇవాళ దేశంలో బీజేపీ ఎన్నో మిత్రపక్షాలను కలిగి ఉంది ఎన్డీఏ గవర్నమెంట్లో, మరి బీజేపీని ఎందుకు మీరు విమర్శించడం లేదు? ఏదో మీరు మసిపూసి మారేడుగా చేసి ఈ పొత్తుల్ని ఓడిపోతాం, జనసేన తెలుగుదేశానికి ఎదురుగా నిలబడని ఒక అభద్రతా భావంతో చౌకబారు విమర్శలు చేయడాన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. నిన్న జరిగిన 99 సీట్ల జనసేన తెలుగుదేశం అనౌన్స్ చేసిన తర్వాత వైసీపీ నాయకత్వంలో ఖచ్చితంగా మీ భయాన్ని మీ మొహాల్లో చూడడం ఈవేళ మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఇంకా సార్వత్రిక ఎన్నికలు ఒక 45 రోజుల్లో జరిగిపోతాయి. ఇంకా మేము అనౌన్స్ చేయవలసిన 75 సీట్లు కూడా ఒక వారం రోజుల్లోనే అనౌన్స్మెంట్ వచ్చేస్తుంది. అభ్యర్థులుగా అనౌన్స్ చేస్తున్నాం మేము. మీరా సమన్వయకర్తలని, ఇన్ఛార్జ్లని, ట్రాన్స్ఫర్సు, ప్రమోషన్సు, డిమోషన్సు, ఎక్కడో అభ్యర్థిని ఎక్కడో తీసుకురావడం, ఈ సమీకరణని ఆ సమీకరణని, ఈవేళ ఈయనని రేపు ఆయనని, అంత సంశయం కానీ అంత అంబిగ్యూటీ కానీ తెలుగుదేశం జనసేనలో లేదు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ పొత్తు వికసిస్తుంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాల్ని బాగు చేస్తుంది. జనసేన తెలుగుదేశం పొత్తు ఒకే ఒక సిద్ధాంతంతో ఈరోజు ఏర్పడింది. అది రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని విచక్షణారహితంగా ధ్వంసం చేసి అవినీతి పరిపాలనలకి పునాది కాదు భవంతులు కట్టేస్తున్న, అవినీతి భవంతులు కట్టేస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలన్న ఒక ఏకైక సిద్ధాంతంతో ఇది పవిత్రమైన పొత్తుగానే చరిత్రలో నిలిచిపోతుంది. ఎన్నో పొత్తులు ఉండొచ్చు, కానీ ఇవాళ తెలుగుదేశం జనసేన పొత్తు 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఉద్దేశించింది. ఆ దిశగా ఖచ్చితంగా సక్సెస్ అవుతాం.